గత 16 సంవత్సరాలుగా నల్గొండ జిల్లాలో పండుగలు చేస్తున్న హైదరాబాద్ వాస్తవ్యులు శాగాఅశోక్ స్వామి నల్గొండ జిల్లా గుర్రంపోడు మండల కేంద్రంలో దేవరకొండ రోడ్డులో గల తన సొంత నివాసంలో గత 5 రోజులుగా హోమాలు మరియు శ్రీ భ్రమరాంబిక దేవి, గొల్లకేతమ్మ దేవి, మల్లికార్జున స్వామి, మల్లన్న విగ్రహ ప్రతిష్ట మరియు ఒగ్గు వారిచే మల్లన్న స్వామి కళ్యాణం, అగ్నిగుండాలు ఘనంగా నిర్వహించారు. తదుపరి అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజలందరూ ఈ ఆలయం దగ్గరికి వచ్చి దర్శనం చేసుకోవాలని, ప్రతి శుక్రవారం కొలుపు చెప్పబడును అని, ప్రజలంతా పాడి పంటలతో అష్ట ఐశ్వర్యాలతో వర్ధిల్లాలని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో శాగాఅశోక్ స్వామివారి సతీమణి శ్రీవాణి, సాగయ్య యాదగిరి, శ్రీమతి సరోజ, కృష్ణ, స్వాతి, మోపూరి గోవర్ధనాచారి, పల్లిపాడు యాదయ్య, లింగయ్య, సత్తయ్య, కుందారపు గిరి, ఆవుల కోటేష్, వివిధ గ్రామాల నుంచి అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
పుట్టడ ఉల్లా కాలుకుంతల చేతి కడవ నీళ్ళు పోతే అల్లోనే ఎరడల్లా చేతుకుంతల చేచమ్మ అరవరే గుడ్డ కుదిరి కడి కుంభ నీళ్ళు పోతే అల్లోనే ఎరడల్లా అల్లోనే ఎరడల్లా అల్లోనే ఎరడల్లా అమర వాకులు చూదున్నారు. అమనకాయలు పెళ్ళిపోకాయలు అల్లోనే ఎరడల్లా మన ఐదల మల్లల రంగనాడు అల్లోనే ఎరడల్లా. శుభలక్ష్మి ఓంకార మార్గణ మైలారలింగమా జగం పార్వతి గోదే సువే సువాన రంగ సువిమోవాన రంగ సువే సువాన సువే కవేట రంగ సువలాని అవనాలు తుమ్మనాలు అవి కొన్ని రాజనాలు కుమ్మనమ్మ బండు రాదు పట్నవంటికి జరగని జారంబులోన జరగమ దానంబుల దానంబుల నాలుగు గుండెళ్ళు పెట్టినారా
గుండెల్లో పెట్టినారు.
రాజనాలు
వండినాయి గంట కొడక రాజునారు.
చెర్రవెంక వండినాయి చాప చెక్కుళ్ళు కొన్ని
వండినాయి కాపా చెక్కులు కొన్ని.
బాయంక వండినాయి బంగతీగలే
వండినాయి బంగటీగలే.
అవి తెచ్చుకున్నట్లు రంగబోసి
అవి ఎత్తుకున్నలో రంగబోసి.
కంకణాల చేయి తోటి ఊసిగాలం అందుకొని
కంకణాలు చేయితోడి ఉత్తరమేమి.
నిలబడిపోయి రమ్మ నిచ్చరమేమే
నిలబడి ఎరమ్మని ఎక్కినాడా.
గంగతాపై అనేది జారదానమే
గంగతాపేరేమి దారదానమే.
గంగతాపై అనేది జారదానమే.
గంగతాపేరేమి దారదానమే.
ఎప్పుడెప్పుడు వచ్చినారు ఇంతలోనే కావాలాయే
ఎప్పుడెప్పుడు వచ్చినారు ఇంతలోనే జాములాయే.
దంచి దంచి బాబులేమో దాములేమో
దంచి దంచి బావలేమో జాములేమో కొండలేమో.
ముంటి ముంటి వరమ్మ నుంచి ఉత్సము
రాయే నల్లని రాయే.
ఆ నలుగురు ఎదురంగా నలపాయనమ్మా నలపాయ ఏం కొలుస్తున్నారండి? రాశి కొలుస్తున్నారు మల్లన్న స్వామి. ఎన్ని పుట్లు కొలిసారు? 9 పుట్లు కొలవాలి. ముచ్చటకు మరోసారి కొలవాలి. శ్రీశైల మల్లికార్జున స్వామి రాశి 200 పుట్లు, 300 పుట్లు, 400 పుట్లు, 500 పుట్లు, 600 పుట్లు, 700 పుట్లు, 1006 పుట్లు. పుట్టకి సెలవు, రాశికి సెలవు, లాభం లాభం, ధనమూర్తి ధనం. ఓంకార మార్గం నిరాలింగమా గోటి. ఇక్కడికి 12 మంది పని బాటలు వస్తారు. కళ్ళక్కడికి దానం పెడతావా? పెట్టాలి. చల్ల చల్లని వాడము మల్లన్న, చల్లని వాడమన్నా మల్లన్న, చల్లని వాడమన్నా మల్లన్న,
చల్లవాడబో మల్లన్న చల్లని వాడయ్యా మల్లన్న
ఉన్నాడు అక్కడ మల్లన్న, ఊరూరు పూజలన్నా మల్లన్న, ఊరూరు సేవలన్నా మల్లన్న.
ఒక్కడవో మల్లన్న ఊరూరు పూజలయ్యా మల్లన్న.
చెప్పాలా? త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం దుర్వారుద్వంద్రామృక్షో మృక్షోమృతం. అందరికీ నమస్కారం. కొమరవెల్లి మల్లన్న స్వామి దాదాపు ఇక్కడ ఒక 16 సంవత్సరాల నుంచి ఈ ప్రతి ఒక్క ఊర్లో తిరిగి పండుగలు చేస్తున్నాను. ఈ గ్రామము, ఈ స్థలము కొనుక్కొని నాకు శివాలయము ఏర్పాటు చేయాలని హైదరాబాద్లో శ్రీశక్తి ఆలయం అని ఎల్లమ్మ పోషమ్మ మందిరం ఏర్పాటు చేసి ఇక్కడ కూడా శివాలయం ఏర్పాటు చేసుకోవాలనే ఆలోచనతోటి నేను ఇక్కడ స్థాపించిన. దాదాపు 5 రోజుల నుంచి హోమాలు, ప్రతిష్ట, మల్లన్న స్వామికి లగ్గము, ఒగ్గువారిచే అగ్నిగుండము ఇవన్నీ జరుగుతున్నాయి, అన్నదానం. కావున ఎటువంటి వాళ్ళైనా సరే వచ్చి దర్శనం చేసుకోవాల్సిందిగా మనవి. ఒక శుక్రవారమే చెప్పేది. అట్లా ఒక్క పూజ ఒకటే, పూజ విధానం బట్టి అమ్మ పండుగలు, మైసమ్మ పండుగలు ఇవన్నీ చేసుకుంటూ ఇక్కడ కూడా ఒక శివలింగము ఏర్పాటు చేసుకోవాలని చెప్పి నా ఒక సంకల్పం నా నేర్పించుకున్నాను.
ఈరోజు హైదరాబాద్ వాస్తవ్యులు శాగాఅశోక్ స్వామి వారు గత 5 రోజుల నుంచి శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి, అదే శ్రీశైల భ్రమరాంబ సమేత శ్రీ మల్లికార్జున స్వామి శ్రీ వేద పండితుల సారథ్యంలో విగ్రహ ప్రతిష్టా మహోత్సవం చేయడం జరిగింది. ఇది గుర్రంపోడు మండల కేంద్రంలో పాడి పంట ఆయుర ఆరోగ్యాలతో వర్ధిల్లాలని, పేద ప్రజలకి అష్టైశ్వర్య ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని గత 3 రోజులుగా అత్యంత వైభవంగా ఉబ్బుకారకారులు మల్లన్న స్వామి కళ్యాణం నిర్వహించారు. ఇది అందరికీ భక్తితో, భక్తి శ్రద్ధలతోటి స్వామివారు చాలా ఘనంగా నిర్వహించాడు. ఈ గుర్రంపోడు గ్రామ మండల ప్రజల తరపున స్వామివారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.